Hi friends, my channel Venkatarao vlogs. Friends, చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏం పని చేయాలో తెలియట్లే. ఏదైనా చిన్న పనైనా కాస్త మనకి ఇబ్బంది లేకుండా ఉండే పని ఏంటి అనేది వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు. కొంతమంది ఏమో కామెంట్లేమో నన్ను వ్యంగ్యంగా ఎక్కిరిస్తున్నారు. నేను ఆ ఎక్కిరించే వాళ్ళ గురించి నేను భయపడను. నాకు కావాల్సింది ఏంటంటే, నాకు చేతైన పని ఏంటంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం నాకు చేతయింది. అందులో నేను పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నా, నాకు అనుభవం ఉంది. పదిహేను ఏళ్ళు అంటే మీకు ఆల్రెడీ ఒక అండర్స్టాండ్ వచ్చింది. ఎవరికైనా పదిహేను ఏళ్ళు అంటే మంచి అనుభవం ఉంటుంది. అవునంటారా కాదంటారా? నాకు బాగుంది కాబట్టే మిమ్మల్ని అందులోకి రమ్మని చెప్పి నేను మీ అందరికీ వీడియో ద్వారా చెప్పా. నచ్చినోడు పని చేస్తారు, నచ్చనోడు పని చేయరు. కొంతమంది కామెంట్స్ ఏమంటున్నారంటే, అరే ప్లాస్టిక్ వ్యాపారం ఏంట్రా నాయనా అని చెప్పి ఎక్కిరిస్తున్నారు. బాబు మాకు ఇదే వచ్చు, మాకు ఈ పనే వచ్చు, ఈ పనే చేసుకుంటాం, ఈ పనిలోనే మాకు ఆనందం ఉంది, ఈ పనే మాకు హ్యాపీగా ఉంది. రోజంతా పొద్దున్నెళ్ళి సాయంకాలం దాకా వెళ్ళి ఆ దగ్గర పని చేసి ఒక ఐదు వందలకి మూడు వందలు అడుక్కొని మేము తెచ్చుకోలేము, మా వల్ల కాదు. చక్కగా పొద్దున్నే లేచి వెళ్ళి తెచ్చేసుకుంటా. నేను పన్నెండింటికి పదకొండున్నర కల్లా లేకపోతే ఒంటి గంటలోపు నా డబ్బులు నేను తెచ్చేసుకుంటా. బ్రహ్మాండంగా వచ్చేస్తాను నా డబ్బులు. నాకు నా కుటుంబం బాగుంది కదా, నా కుటుంబం బాగుంది, నా చాలు. అది నేను నాకు ఇందులో అనుభవం ఉంది కాబట్టి మీరు ఏదైనా పని చేసుకుంటారేమో అని చెప్పి నేను మీకు చెప్తున్నా. ప్లాస్టిక్ వ్యాపారం చేసుకోండి, నెంబర్ వన్గా ఉంటుంది. మీకు సరుకులు ఎక్కడ దొరుకుతాయో కూడా వివరంగా చెప్పేశాను. మీ దగ్గర అమౌంట్ ఉంటే వెళ్ళండి, తెచ్చుకోండి, చక్కగా బండి మీద వేసుకోండి. రేట్లు చెప్పాను వివరంగా, అమ్మండి. ఏవైతే ఆ తోపుడు మీద సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నారు, మొత్తం పేర్చుకున్నారు. మీకు మీకు కూడా చేత అయింది అదే అనుకుందాం, నాలుగు డబ్బులు వస్తాయి కదా. ఇప్పుడు మన కుటుంబం బాగుండాలండి, మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు కొంచెం చదివించుకోవాలనుకుంటారు కదా. గొప్ప చదువులేని చదివించమని నేనేమంటున్నా, దాంట్లో మనకు వచ్చిన దాంట్లో మనకు ఉన్న దాంట్లో చదివించుకుంటాం. మనం భేదోళ్ళం అండి. ఇప్పుడు అమ్మ నాన్న అన్నం పెట్టేసి జులాయిగా తిరిగేవాళ్ళు ఇవన్నీ అన్నా చెప్తారు మాటలు.
వాడు వంద చెప్తారు, నేను ఎన్నో, నా పని ఇదే, నేను పది మందికి పని నేర్పించాలనుకున్నాను, నేను పది మందికి పని నేర్పిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాడు చేస్తారు, ఇష్టం లేనివాడు చేయరు. దానికి నేనేం చేస్తాను? బోల్డు పనులు ఉన్నాయి చేసుకోవాలి. కానీ ఇంట్లోనే ఖాళీగా కూర్చున్నాను అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఆ పని కూడా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు నేను ఏం పని చేయాలి, ఏం పని చేయాలి, ఏం పని చేయాలి, ఏం పని చేయాలి ఎంతమంది బాధపడుతున్నారు. డబ్బులు ఉంటాయి కొంతమంది దగ్గర, కొంతమంది డబ్బులు లేవు. డబ్బులు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? డబ్బులు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళే ఓకే చేద్దాం అనుకుంటే ఒక షాప్ పెట్టుకుంటారు వాళ్ళ స్తోమతను బట్టి. లేని వాళ్ళు ఆ డబ్బు కూడా లేదండి కొంతమందికి, అప్పుల్లో ఉన్నారు. రోజువారీ అప్పులో, వారం చీట్ల అప్పులో, నెల అప్పులో, ఓ చాలా ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బోళ్ళు ఉంటాయి బాధలు, చెప్పుకోవాలే కానీ అసలు ఆ పెట్టుబడి కూడా పెట్టని వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీకేం తెలుసు? మగ్గిపోతున్నారు ఏం చేయాలో ఏం చేయాలో అని. పొద్దునుంచి సాయంకాలం పని చేస్తారు, అంతే జీతం. పెద్ద జీతం ఏం రాదు. వస్తే పదిహేను వేలు వస్తే మహా అయితే ఇరవై వేలు వస్తాయి, అంత మించి లేదా పదివేలే కొంతమందికి ఆడవాళ్ళకైతే అనుకుందాం. ఆరు వేలు కూడా ఆరు వేలకు కూడా ఆడవాళ్ళు పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు అసలు బయటికి వెళ్ళి చక్కగా వ్యాపారం చేసుకుంటే ఆరు వేలు అలా తెచ్చుకోవచ్చు వెళ్ళి. ఓ పొద్దు నుంచి సాయంకాలం దాకా కొట్టుకోవాల్సిన అవసరమే లేదు, పని చేయాల్సిన అవసరమే లేదు. మనం హ్యాపీగా చేసుకోవచ్చు, కొత్త ప్లాస్టిక్ అమ్ముకొని బతికేయచ్చు. వ్యాపారం చెయ్యలేని వాళ్ళు, చేతకాని వాళ్ళు అమ్మలేరు. అది ఒక టెక్నిక్ నేర్చుకోవాలి. ఎంతసేపులో పొద్దునే ఏడింటికి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం పన్నెండింటికి ఇంటికి వస్తారండి, చాలదా? మరి అది నేను చెప్తుంటే ఎగతాళి చేసే మాటలు, కామెంట్స్ ఎగతాళి చేసుకోవడం. అబ్బాయి మీకుంటే మీ అమ్మ నాన్న ఏమైనా పెడితే మీరు తింటారు, మరి పక్కన వాళ్ళ పరిస్థితి ఏంటి? అందరు నీకులాగా ఉంటారు కదా. ఇప్పుడు నీకంటే ఉందో తింటావు, మరి మా పరిస్థితి ఏంటి? మా లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మా పేదవాళ్ళ పరిస్థితి ఏంటి? మేము పేదవాళ్ళం అయ్యా, ఏదో పని చేసుకోవాలి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎలాగోలా పెంచుకోవాలి. అలా జుట్టు పట్టుకుని ఏడ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు పని లేక. మరి నేను ఒక పని చెప్పాను, సరే అది కాదు ఇంకో పని ఉంది, అది కాదు ఇంకో బోల్డు పనులు ఉన్నాయి. నేను ఏదో ఒక పని చెప్తానే ఉంటా. నేను మేము మేమిద్దరం ఉన్నాం, ఎన్ని పనులు చేశానో మీకు తెలుసా? ఎన్ని పనులు చేశానో అసలు ఆమె చెప్పింది చూడండి, మేము ఎంత కష్టపడ్డామో, ఎంత ఇబ్బంది పడ్డామో, ఎంత నరకం పడ్డానో నేను. మా ఆవిడ ద్వారా మా నా భార్య చెప్పింది వినండి ఒకసారి. అమ్మ నువ్వు చెప్పమ్మా, గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు, దగ్గర పెట్టుకో మైక్.
నేను చాలా పనులు చేశారండి. ఒక్క పని కాదు, చా- పది పదకొండు పనులు దాకా చేశారు. ఆ ప్లాస్టిక్ పని అది, సీటింగ్ కార్డుల పని చేసేవాడండి. అది నెల జీతానికి వెళ్ళేవాడు. నెలంతా చేసి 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 ఆ జీతం వచ్చేదాకా ఎదురు చూడాలి. ఆ చోళ ఇదే రోజువారీ పని అయితే మన ఇష్టం, ఎప్పుడైనా వెళ్ళినా తెచ్చుకోగలం. అది నెల జీతం తెచ్చుకోలేము అండి. వాళ్ళు ఇచ్చేదాకా చూడాలి. ఏమన్నా ప- అవసరం వచ్చినప్పుడు అడిగితే ఇస్తారా ఎవరు? ఇదే మన సొంత వ్యాపారం అయితే మన ఇళ్ళగానే గబుక్కుని తెచ్చుకోవచ్చు. గబ ఒక రోజులో ఒక గంటలో రెండు గంటలన్నా పట్టే తెచ్చుకోవచ్చు. అదే కానీ నెల జీతాలు మనకు కుదరదు కదండి. ఈ ఒక్క పని కాదండి, అన్ని పనులు నేర్చుకుంటేనే ఏ పని అంటే ఆ పని చేసుకోవచ్చు. కానీ నెల జీతాలకు మాత్రం ఆ నెల జీతం వచ్చేదాకా మనం ఎదురు చూస్తూనే ఉండాలి.
మేము ఈ పని నేర్చుకొని ఒకళ్ళని ఎవరో బతులు ఆడుకొని పది నెలలు బతులు ఆడుకుంటే గానీ నాకు ఈ పని వాళ్ళు నాకు చెప్పల. పది నెలలు వెనకాల పడ్డాళ్ళు. పది నెలలు నేను వెనకాల పడ్డానండి. నా బాధ అది. ఆ బాధ మీరు పడకుండా ఉండాలంటే నేను ఈ ఛానల్ పెట్టి మీకోసం పెట్టా. సరే మీకు కాదనుకోండి, నా సంతోషం కోసం పెట్టుకున్నాను. చెయ్యండి, ఏమైద్ది? హా ఆడెవడో నవ్వుకుంటాడు, ఈడెవడో నవ్వుకుంటా అంటే మన ఇల్లు కదలదు, మన ఇల్లు అక్కడే ఉంటది. అసలు ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకోవడం ఏంట్రా అని ఒకడు ఎగతాళి చేస్తున్నాడు. మరి అది తయారు చేసినోడు కోటీశ్వరుడు, డీలర్సు కోటీశ్వరులు. మరి మనం పేదవాళ్ళు అమ్ముకునే వాళ్ళు మనం ఇదే అన్నం బోగడుతుందిగా మనకి. మన భార్య బిడ్డలను పెంచుకుంటాంగా, ఎంతో కొంత ఉన్న దాంట్లో చదివించుకుంటాంగా. మరి ఫుడ్ లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి, వాళ్ళకి చెప్తున్నా నేను. అరే చిన్న చిన్న వాటికి కూడా కామెంట్స్, ఏం కామెంట్స్ అయ్యి ఏమైనా ఉపయోగం ఉందా కామెంట్స్? కూర్చునే కొమ్మన నరుక్కుంటావు అంటే నువ్వు ఒక్కడే బతికేయాలి, నువ్వు ఒక్కడే స్వార్థపరుడివి అంటే పది మందికి చెప్తే నేను మంచోడిని కాదు. ఇప్పుడు అదేగా వచ్చింది, అంటే మంచి చెప్తే చెడు, నేను మంచోడిని కాదు. ఏ ఇప్పుడు నేను బతికా, నేను ఎల్లకాలం బతుకుతానేంటి? వందేళ్ళు బతుకుతానని మీకు ఉందా అన్నా? మీ నమ్మకం ఉందా నేను వందేళ్ళు బతుకుతానని? లేదు. డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత, అరవై ఏళ్ళు తర్వాత ఆరోగ్యంగా ఉన్నవాడు ఉంటాడో ఉండడో గ్యారంటీ లేదు. రేపు అనేది లేదు మనకి. మనకి ఈ రోజే ముఖ్యం. తిన్నావా, హ్యాపీగా పిల్లల్ని ఉంచావా, మన కుటుంబం బాగుందా, ఒంటి మీద బట్ట ఉందా, కడుపు నిండా తిండి ఉందా, అప్పులు లేకుండా చేసుకున్నావా అంటే, అప్పులు అంటే మితి మీరు అప్పులు ఉండిపోయి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. నేను రోజు చూస్తానే ఉంటా, మా సొందులోనే ఉన్నారు అప్పులు. అయ్యి మనశ్శాంతి ఇవ్వండి. నలుగురికి మంచి చెప్పేటప్పుడు మీరేమైనా ఎంకరేజ్ చేయండి. స్వార్థ స్వార్థం అనేది ఇక్కడ లేదు, నా దగ్గర స్వార్థం లేదు, నాకు ఉన్నదే చెప్తా, నాకు నచ్చింది. నేను బీసెంట్ రోడ్లో కూడా మనహర్ ఎదురుగా, బీసెంట్ రోడ్లో మనహర్ ఎదురు కూడా ఏ వస్తువు అయినా అరవై రూపాయలు డెబ్బై రూపాయల కోసం రాత్రి పన్నెండింటి దాకా పనిచేశా.
రాత్రి పన్నెండింటి దాకా పనిచేశానండి డెబ్బై రూపాయల కోసం, నా భార్య బిడ్డలను బతికించుకోవడం కోసం. ఈ ఇప్పుడు ఈ పని ఎందుకు చెప్తున్నానంటే ఇది మీకు బంగారు బాట. ఇది తేలిగ్గా తీసుకోవద్దు. చాలా మంది తేలిగ్గా తీసుకుంటున్నారు. అదే నేను ఆ తోపుడు బండి మీద పని చేయాలంటే నాకు సిగ్గుగా ఉంది, మా వాళ్ళు లేదు అనుకో. అసలు యొద్దు, మీకు ఆల్రెడీ అదే చెప్తున్నా నేను, అసలు యొద్దు మనకి. మీరేంటి, మనం పని చేయగలమా లేదా? అసలు నేను అందులోకి వెళ్ళిన తర్వాతే కదండి హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. ఉన్నాయి నాకు అప్పులు ఉన్నాయి, అప్పులు లేవు. నేను అసలు నిజం చెప్పాలంటే నేనైతే వెనకాల వేసుకుంది ఏం లేదు. ఇద్దరు బిడ్డల్ని పెద్దోళ్ళని చేశా, ఒకటి పెళ్ళి అయిపోయింది, ఇంకోటి రెడీగా ఉన్నాడు. మా అబ్బాయి కూడా ఇరవై నాలుగేళ్ళు వచ్చేసిన పెద్ద అబ్బాయే. ఏమంటారు ఇప్పుడు ఆడు పది రూపాయలు అడుగుతాడు, ఇరవై రూపాయలు అడుగుతాడు, ఎంతో కొంత రోజు రోజు వరకు ఖర్చులు ఉంటాయి. చెప్తున్నా అందరికీ ఉంటాయండి. మరి నేను పొద్దున్నే వెళ్ళి ఏడున్నరకి వెళ్ళి పదకొండున్నర పన్నెండింటికో ఒంటి గంటకు వచ్చేస్తాను. మరి నా ఇల్లు జరిగిపోతుందిగా, చక్కగా వస్తా, ఇంత ముద్ద అన్నం పెట్టిద్ది, వచ్చేప్పటికి అన్ని రెడీ అయిపోతాయి, భోజనాలు కమ్మగా అన్నం తింటా, హ్యాపీగా పడుకుంటా. ఒకప్పుడు ఈ వస్తువులు లేవు నాకు, ఫ్రిడ్జ్ లేదు, ఏసీ లేదు, ఇదిగో మీరు చూస్తున్న ఫోన్ కూడా లేదు నాకు,
ఈ నెల జీతాలు వచ్చిన కాంచండి మాకేం లేవండి. ఈ రోజువారి పని నేర్చుకున్న కాక మన ఇంట్లో బాగా జరుగుతుందండి. అయ్యో పని నేర్చుకున్న కాంచి మా ఇంట్లో వస్తువులన్నీ వచ్చినాయండి.
అసలు ఏం లేవు నా ఇంట్లో.
నెల జీతం మాత్రం ఒక్క వస్తువు కూడా కొనుక్కోవాలండి. ఆ జీతం వచ్చా చూసి చూసి అప్పులకి వాటికే సరిపోయాయి. ఆ జీతం వచ్చేప్పుడు అన్నిటికీ సరిపోయాయి. మన ఇంట్లో వండుకున్నాను కానీ ఉండేవి కాదు. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ సామాన్లు ఒప్పుకున్నాక మాకు రోజు ఏదో ఒకటి ఇప్పుడు వచ్చిన కాంచి నేర్చుకున్న కాంచి అన్ని కొనుక్కున్నాం అండి. ఒక వస్తువు కాదు, అన్ని ఒక్కొక్కటి కొనుక్కున్నాం. ఈ పనిలోకి వచ్చాకే మేము కొనుక్కున్నాం. ఇంట్లో ఏది కావాలంటే ఇప్పుడు వెళ్ళి వెంటనే తెచ్చేస్తాడు.
తింటాక ప్రాబ్లం ఉండదు, నేను అదే చెప్తున్నా, తింటాకైతే ప్రాబ్లం ఉండదు. అసలు ఈ ఒక ప్లాస్టిక్ వ్యాపారమనే కాదండి, అసలు చేసుకోవాలి కానీ బోల్డు పనులు ఉన్నాయి. మనము ఒక తెలివిగా ఉండి ఆలోచించుకొని బ్రహ్మాండంగా కూర్చొని ఒక పెట్టుబడి పెట్టుకోండి. ఫస్ట్ టైం పెట్టుబడి పెట్టాల్సిందే, పెట్టుబడి లేకుండా ఏ వ్యాపారం అవదు. ఎన్నో అప్పులు చేసేసారు. ఒక్కసారి మీ దగ్గర ఏమైనా ఉంటే అప్పు చేసి దిగండి, చెయ్యండి. ఉచితంగా సలహా ఇస్తున్నామండి మేము, చెయ్యండిరా బాబు అని మేము చెప్తున్నాంగా. పని లేక ఎంతమంది వీధిన పడిన వాళ్ళు ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి యాభై ఐదేళ్ళ వాళ్ళకి బాధలు తెలుస్తాయి, ఆ కుటుంబంలో విలువలు తెలుస్తాయి. ఆ పక్కింటోడు ఏదైనా కూరలు మంచి మంచి కూరలు వండుకుంటే మన ఇంటికి వాసన వస్తే మన దగ్గర రూపాయి లేకపోతే ఆ అప్పుడు తెలిసిద్ది మీకు.
అప్పుడు కానీ తెలియదండి. అయ్యో వాళ్ళు వండుకుంటున్నారా, మన ఇంట్లో ఏం లేదు, ఆ వాసనకి మనం అల్లాడిపోతా ఉంటాం.
ఆ ఆ బాధలు పడ్డాం.
అదే మనం రోజువారీ కష్టపడితే మనకి ఇష్టం వచ్చిన తిండి తినచ్చు, ఒకళ్ళు అడుక్కోకుండా ఉంటాం.
అసలు పిచ్చి తిండి ఉన్నమాట చెప్తారు కదా, తింటాక మటుకు డోకా ఉండదు. మీరు బట్టలు కొనుక్కోవాలన్నా తింటాక అనేది డోకా ఉండదు. వేరే వేరే అయితే నేను చెప్పను, ముందే చెప్తాను. ఏమైనా అప్పు చిన్న చిన్న చితక అప్పు ఉంటే తీర్చిద్ది, మరి పెద్ద పెద్ద అప్పులు అంటే తీర్చదు. మీకు మూడు లక్షల అప్పులు ఉన్నాయి, లేకపోతే రెండు లక్షల అప్పులు ఉన్నాయి, లేకపోతే ఒక లక్ష అప్పు ఉంది, నెంబర్ వన్గా తీర్చిద్ది. అది మీరు పర్ఫెక్ట్గా ఉండాలి. మళ్ళీ పర్ఫెక్ట్గా ఉండి మనం జాగ్రత్తగా చేసుకోగలిగితే మీరు ఇంతకు ముందు ఎలా ఉన్నారో అంతకు మించి ఉంటుంది. అంటే ఇంతకు ముందు మీరు బాగున్నారు, ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత బాగాలేదు అంటాం కాదు నేను. ఇంతకు ముందు మీరు డౌన్లో ఉన్నారు అంటే ఒక దగ్గర పని చేసుకొని నెలంతా పని చేసుకుని జీతం కోసం ఎదురు చూసుకొని అవన్నీ తెచ్చిన తర్వాత రెండు మూడు నాలుగు ఐదు తారీఖులు అసలు తెచ్చుకున్నారు, అయిపోతాయి, ఉండవు, కనపడవు. ఏంటి పరిస్థితి? ఆ మొదటి వారంలోనే డబ్బులు అయిపోతాయి. ఎక్కడికి వెళ్ళిపోతాయో ఎటు వెళ్ళిపోతాయో ఎవరికి తెలియదు. ఇది రోజు డబ్బులు వచ్చేస్తాయి మనకి, మన సమస్య రోజు తీర్చుకోవచ్చు. ఇంట్లో ఎచ్చాలు లేవా? ఈరోజు రెండు ఎచ్చాలు తెచ్చుకోండి సింపుల్గా.
మేము అటు వెళ్ళగానే ఇటు రాగానే తెచ్చేసుకుంటారు చక్కగా.
నేను అదే మేము మేము అదే చేస్తాం. ఇప్పుడు ఇంట్లో కూరగాయలు లేవు, ఒక ట్రిప్ వేసేస్తా, మూడు రోజులకి నాలుగు రోజులు ట్రిప్లు వేసేసి లోన్ పడేస్తా మొత్తం. అలాగా నేను అనేది ఏంటంటే మా పేదవాళ్ళకి ఏదో ఒక పని నేర్పించుకోవాలని చెప్పి నేను చెప్పుకుంటున్నా. అంతేగాని మీరు ఇబ్బంది పడితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను ఒక మాట చెప్తున్నా మీకు, మీకు ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉండబే ఉండబట్టే కదా ఇప్పుడు నా ఛానల్లో వచ్చే వీడియో ఓపెన్ చేసి మీరు కామెంట్లు పెడుతున్నారు. ఏదో పని చేయాలని మీ మనసులో ఉంది, ఏం పని చేయాలో తెలియట్లే, ఏదో ఒకటి ఉంది, ఒకటి వచ్చింది, ఇది చెయ్యాలంటే సిగ్గుపడుతున్నారు. సిగ్గుపడినవాడు చేసేది ఏం లేదు. సిగ్గుపడకుండా దీన్ని ఆ మనం చేసుకుందాం బాగుందాం అనుకున్న వాళ్ళు దిగుతారు. నష్టం వచ్చిందా లాభం వచ్చిందా అతనికి తెలిసింది. ఇది ఒక టెక్నిక్తో చేసుకుంటే డబ్బులు వస్తాయి. అదే నేను అదే చెప్తున్నా అందరికీ. నేను రోజు ఈ రోజు కాకపోతే రేపు, రేపు ఎల్లుండి ఏదో ఒక వీడియో మీకు చిన్న చిన్న వీడియోలు పెడతా ఉంటా, అన్నీ పెడతా. మీరు ఏం చేయదలుచుకున్నారో నాకు మెసేజ్ పెట్టండి. ఫలానా చెయ్యాలని మెసేజ్ పెట్టారనుకో, ఆ మెసేజ్కి మీరు పని చేయగలరా లేదో నేను ఎస్టిమేషన్ వేసుకొని కూడా చెప్పగలను. ఎందుకంటే నేను ఒక్క రకం కాదు చేసింది, నేను ఎన్నో రకాల పనులు చేశాను. నేను వంద రకాల పనులు చేశాను. నీకేం తెలుసు, చిన్నప్పటి నుంచి నేను పని చేస్తానే ఉన్నా. నేను నాయన ఐదో తరగతి కాడి నుంచి పని చేస్తానే ఉన్నా. సైకిల్ షాపుల్లో పనిచేశాను, సూట్ కేసు షాపుల్లో పనిచేశాను, బట్టల కొట్టుల్లో పనిచేశాను. ఓ చెప్పుకుంటూ వస్తే చాలా పనులు చేశా. నాకు ఇది నచ్చింది, వ్యాపారం అంటే నాకు ఇష్టం, నాకు నచ్చింది. నేను ఆల్రెడీ టీవీ మెకానిక్ని కూడా, టీవీ టెక్నీషియన్ కూడా నేను. నాకు అది నచ్చలా, అది చేస్తుంటే వెనకాల మెళ్ళని నొప్పులు వచ్చేసి కళ్ళు లాగుతున్నాయి, అందుకే దాన్ని వదిలేసా. ఇది నాకు నచ్చింది, అలా వెళ్తా అలా వేసుకొచ్చేస్తా డబ్బులు. ఎంతన్నా రానియండి, నాకు ఎంతన్నా రానియండి, నా ఇల్లు బాగుందా లేదా, నా ఇల్లు బాగుందా లేదా అది నాకు తెలుసు, మీకు తెలిసిందో లేదో కానీ మాకు తెలుసు. ఇక మా ఆవిడ చెప్పింది ఇల్లు బాగుందో లేదో. ఒకప్పుడు తింటాకి తిండి లేదు మాకు, మరి మాకు ఈ రోజు పెట్టింది ఆ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేస్తేనే నాకు అన్నం దొరికింది ఈరోజు.
ఆడిని నవ్వుతాడు ఈడు నవ్వుతాడంటే ఇక నవ్వినట్టే ఉంటది. అందరు నవ్వారు, నవ్వుకున్నారు. అబ్బే అబ్బో
బోలు మంది నవ్వారండి, ఒక్కళ్ళు కాదు. చూసిన ఏంటయ్యా తోపుడు బండి వేసుకుంటున్నారు, అందరూ నవ్వారు. మా ఇప్పుడు మేము బాగున్నాం. ఆ వ్యాపారం చేసిన కానీ మా ఇంట్లో బాగుంటుంది, మా పిల్లలు బాగున్నారు, మేము బాగున్నాం, సంతోషంగా ఉంటున్నాం. అంతేకానండి ఎవరో నవ్వుతున్నా అని అవి వదిలేస్తే అనుకో మనం కడుపు మాడిద్ది. అంతేగాని చక్కగా వెళ్తే మన కడుపు నిండిద్ది.
మనకే ఆకలి.
నిండుతా ఆకలితో ఉంటే అప్పుడు తెలిసిద్దండి ఏ పని చేస్తాం ఏంటని. అన్ని చేసుకుంటారని మన కడుపు నిండిద్ది. ఎవరో నవ్వుతున్నారు ఏడుతున్నారు అని అంటే మన కడుపు నిండదండి. ఏడుతా మనమే కూర్చుంటా ఉంటాం, వాళ్ళ మొహాలు వీళ్ళ మొహాలు చూసుకుంటా.
ఇప్పుడు ఇప్పుడు మనం అనుకుందాం, అన్నం పెట్టుకున్నాం కంచంలో, ఏ పచ్చడి వేసుకొని తింటే ఎలా ఉంటది? మేము తిన్నాం,
తిన్నామండి, కారం వేసుకొని గంజి వేసుకొని అన్ని తిన్నాం.
కారం ఉప్పు దాంట్లో నూనె వేసుకొని కూడా తిన్నాం. తినిన రోజులు ఉన్నాయి, బాధపడిన రోజులు ఉన్నాయి, నెలల నెలలు గడిచిన రోజులు ఉన్నాయి, గంజి తాగిన రోజులు ఉన్నాయి. ఈ రోజు నాకు గంజి తెలియదు, మరి అనకూడదు, తెలీదు. సంపాదిస్తున్నాను కదా, ఇప్పుడు దాని జోలి వెళ్ళాల్సిన అవసరం ఏంటి నాకు? రోజు విడిచి రోజు నాకు అన్నీ ఉంటాయి ఇంట్లో, ఎప్పుడు అనుకుంటే అప్పుడే మాది. ఇప్పటికిప్పుడు ఏదైనా తెచ్చుకొని తినేయాలంటే తినేస్తాం అంతే. అలాగా మీరు కూడా బాధపడకుండా ఉండాలని, మీ కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పి నేను ఛానల్ పెట్టి మీ అందరికీ నాకు నచ్చిన పని దీంట్లో ఆదాయం కనిపించింది కాబట్టి మిమ్మల్ని చేయమన్నా, అంతేగాని మిమ్మల్ని ఏమంటారు దాన్ని, మిమ్మల్ని చేయమని నేను చెప్తాను. అంతేగాని ఇప్పుడు చేయలేదు ఇదే వ్యాపారం ఇదే అనుకుని వదిలేసుకుంటే దా అది మీ ఇష్టం, అది మీ ఇష్టం.
అది మీ ఇష్టం,
మీ మీ ఆనందానికి మేము అడ్డు చెప్పం, మీ ఆనందం మీదే, మా ఆనందం మాదు.
మీకు ఇష్టం ఉంటేనే రండి. మాకు ఇష్టం ఉంటే మేము వచ్చామండి, మాకు ఇదే నచ్చింది మేము ఇటు వచ్చాం. మీకు నచ్చితే మీరు రావచ్చు. మీది మీ జీవితం బాగుంటది వస్తే. కానీ ఎంత బాగుంటుంది అంటే మీరు తెలిసాక దిగాక మీకు తెలిసిద్ది, అప్పుడు దాకా మీకు తెలీదు. ఎంత చెప్తున్నారులే అని మీరు అనుకుంటున్నారు కాదండి. మీరు దిగండి, దిగాక అన్ని నాకు తెలీదు.
ఐదు వేలు సరుకులు కొనాలని చెప్పు, ప్లాస్టిక్ సామాన్లు ఐదు వేలు సరుకులు కొను.
ఐదు వేలు సరుకులు కొ ఐదు వేలు సరుకులు కొంటే అండి మీరు ఒక్కసారి చూడండి, సరుకు తెచ్చాక వ్యాపారం చేయండి. వ్యాపారం తెలిసాక చేసుకున్నాక అప్పుడు మీకు తెలిసిద్దండి అది ఎట్టా చేసుకున్నామా ఎలా జరిగిద్దా అని మీకే తెలిసిద్దండి.
ఇప్పుడు పెట్టుబడి పెడతారా బాయ్? నేను చెప్తున్నాగా, ఫ్రాంక్గా చెప్తున్నాగా, ఒక్కసారి పెట్టుబడి పెడతారు, పద్దాగా పెట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నాను కదా, ఆలోచించండి, ఒక్కసారి పెట్టండి, ఒక్కసారి పెట్టుబడి పెట్టుకుని రండి.
మీకు మీకు బాగలేదని నాకు అసలు కామెంట్ చెప్పండి. మీరు ఒక్క రోజులోనే మీరు ఎంత అమ్మేశారో ఏంటో చూస్తే మీకు ఒక ఆనందం వస్తుంది. అమ్మయ్య నేను బతకగలను రా బాబు అనే ఒక ఆనందం మీకు వచ్చింది. దాని ప్రాఫిట్ ఎంతో కూడా మీకు తెలిసిపోద్ది మీరు దిగితే. నేనేం చేయలేనుకుంటే ఏం చేయలేరు. మరి ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం కూడా కొంతమంది చాలా కామెంట్లు పెడుతున్నారు, అన్న నిన్ను కలవాలి. అవి కాదు, నేను చెప్పాను అడ్రస్లో వెళ్ళండి, సామాన్లు తెచ్చుకోండి, డబ్బులు ఉన్నోడు తెచ్చుకోండి, హ్యాపీగా బండి మీద ఎక్కించండి, ఒక ట్రైల్ వేయండి, తప్పేముంది. నవ్వుకున్నాడు నవ్వుకుంటాడు, మీకు అనవసరం అవన్నీ. నవ్వుకుంటే నవ్వుకున్నారు, మీకు అనవసరం. మీరు బాగుండాలి, మీరు బాగుండాలి అంతే. మీరు మీ కుటుంబం మీ భార్య బిడ్డలు బాగుండాలి అనుకుంటే లేకండి, ఈరోజే చెయ్యండి. ఏమైంది ఏమైందబ్బా? ఓ రెండు రోజులు మూడు రోజులు ఇబ్బంది పడతారు, లేకపోతే నాలుగో రోజు కూడా ఇబ్బంది పడతారు, ఐదో రోజు అలవాటు పడిపోద్ది. అందుకనే ఈ విషయాలు ఏంటంటే మీకు మేము చెప్పడానికి ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. ఎవరో ఏదో అన్నారు వాళ్ళ కోసం మటుకు ఎదురు చూడొద్దు. మన పని మనం సక్రమంగా చేస్తే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి విజయం మనకి వస్తుంది, మనం బాగుంటాం. ఎప్పుడు మనిషి అనేవాడు ఎలాకాలం ఆల్రెడీ ఎలాకాలం ఎలాగే ఉండకూడదుగా, కష్టాలు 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 పడతానే ఉండాలి. ఇంకా వద్దు, కొంచెం ముందుకు వెళ్దాం, అప్డేట్ అవుదాం. అది ఈ వీడియో చేయడానికి మరి ఇదే కారణం. మరి రేపు ఇంకొక కొత్త వీడియోతో, ఒక కొత్త వ్యాపారం కానీ కొత్త వీడియోతో కానీ తీసుకొని మీ ముందుకు వస్తున్నాను. Venkatarao vlogs.